జస్ట్ ఆవగించేంత విశ్వాసం ఉన్న ఒక చిన్న వాక్యాన్నే మూడుసారి మింగి నీళ్ళు తాగితే క్యాన్సర్ పోతే, వైరస్ పోతే, మనం ఆ వాక్యాన్ని చేస్తే ఎంతగా పోవాలి. హల్లెలూయా. సో ఆ వాక్యం అంత విలువ. నేను చెప్తున్న హనోకు చాలా సంతోషమైన వ్యక్తి. మీకు నాకు ఉన్న ఒకటే సంతోషం అంటే హనోకు దేవుడితో నడిచాడు. అంత చెప్పండి, హనోకు ఈనాకు వాక్ విత్ గాడ్, దేవుడితో నడిచాడు. చెప్పండి, దేవుడితో నడిచాడు. ప్రతిరోజు మార్నింగ్ నుంచి రాత్రి వరకు దేవుడు చెప్పిన పనిని మీరు నెరవేరిస్తే, పోనీ క్రియలా చేయండి, మీకు దేవుడి వాక్యం ఎంతవరకు అర్థమైందో అది క్రియల రూపంగా చూపించింది. ఆ క్రియలు చేసినప్పటికీ ఇంటికి వచ్చి పడుకున్నప్పటికీ మీకు ఈ స్వరం వినిపించింది కాక. ప్రతి దినం నేను వాక్యం ఎవరికైనా బోధిస్తా, ముగించినప్పుడు అన్నా నీ ఎలాంటి వాళ్ళు నేను చూడలేదన్నా, అన్నా నీ దేవుడన్నా, నీ దేవదూతలన్నా, ఇలా మాటలు వింటా. విన్నకుండా మాత్రం నేను అస్సలే పడగలేదు. నేను ఇప్పటివరకు నైన్ ఇయర్స్ అయిపోయింది దేవుడిలో ఉండి ఈ సంఘం స్థాపించి. సత్యం చాలా వరకు ఇది జరిగేది. Ninety nine percent, hundred percent చెప్తా. ఎందుకు నైంటీ అంటే వన్ పర్సెంట్ ఎప్పుడు నేను పట్టించుకోను. జరగలేని వన్ పర్సెంట్ మీద నాకు ధ్యాస లేదు. జరిగిన తొంభై తొమ్మిది మీద మ్యాటర్. ఆమేన్. ఒక్క పర్సెంట్ జరిగినా కూడా అదే చెప్పి ఉంటా. కానీ తొంభై తొంభై జరిగినప్పుడు ఎంత చెప్పాలి నేను? ప్రతి దినము వాక్యం చెప్పిన. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ ఇంకా ఈరోజు పూర్తి కాలేదు కాబట్టి సంతోషం. నిన్న రోజు ప్రసూనాను ఒక ఆమె విజయవాడ నుంచి కాల్ చేసింది. ఓకే, చాలా రోజు నుంచి కాల్ చేసింది. నేను నేను ఎత్తిన ఎత్తి మాట్లాడితే చివరికి అదే చెప్పి ముగించింది. అన్నది ఏమోనన్నా, మీరు నాకు ఏ సమస్య ఉన్నా సరే మీకు ఫోన్ చేసేసి మీరు ఒక్క అలో చెప్పేసి మాట్లాడితే అది ఏమవుతో తెలీదు, నా ప్రాబ్లం అంతా కరిగిపోతుంది. అన్నా మీరు మాకు దేవుడు అన్నా అని చెప్తుంది. నిన్న రాత్రి చెప్పిన, నేను చెప్పిన ఒక రోజులోనే చాలాసార్లు వింటాయి మాటలు. ఇది గొప్పగా కోసం చెప్పడం కాదు, బైబిల్లో అలాగనే వాళ్ళు జీవించారు అర్థం. ఆ వాక్యంని వాళ్ళు విన్నారు మాత్రం వినలేదు. మనం వినడానికే కష్టపడుతున్నాం, ఇంకా దాన్ని గ్రహించడానికి చాలామందికి తేడా ఉన్నాయి. ఇది గ్రహించిన విషయాలు చేయడానికి ఎప్పుడు చేస్తారో అని బాధ. చేయాలి కదా ఏదో ఒకటి. నేను అందుకే మీకు చెప్పిన కదా, ఒక అనాథ బైబిల్లో ఈ రోజు వాక్యంలో అది వచ్చిందంటే అది చేయాలి కదా, ఆ రోజు చెప్పిన ఆ వారం చేయాలి కదా. నేను పొల్లాచికి వెళ్ళినప్పుడు ఒక లాస్ట్ ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను. పొల్లాచిలో ఉన్నప్పుడు నేను వాక్యం చదువుతున్నా. ఓకే, ఒక తమ్ముడు వచ్చిండు, ఆయన సేవకుడు అంట. సేవకుడు కావడానికి తన పాస్టర్ చేత అభిషేకించబడి వచ్చిండు. మూడు సంవత్సరం పోయి ఒక కాలేజీలో చదివిండు, ప్రార్థనాపూర్వమైన కాలేజు, అలా చదివేసి వచ్చేసిండు. ఓకే, ఇంటికి వచ్చేసిండు. ఇప్పుడు ఆయన ఏమి ఉద్యోగం చేయట్లేదు, నేను దేవుడి సేవ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ లాస్ట్గా మరలా బైబిల్ చదవాలని నిర్ణయించుకున్నాడు. కొన్ని రోజులు నేను ఉపవాసం ఉంటాను అని, ఈ ఫీస్టింగ్ డేస్ ఉన్నాయి, ఫాస్టింగ్ డేస్ ఉన్నాయి కదా లెంట్ సీజన్లో అనుకుంటా, అందుకోసం వాళ్ళు ఫాస్టింగ్ ఉన్నాడు. సో ఫాస్టింగ్ ఉండేసి ప్రతిరోజు ఆ తోటకు వచ్చిండు. ఎవ్రీడే నేను చూసిన. నేనేం చేస్తాను, మనకి నాకున్న విషయం తెలుసు కదా, ఎవరైనా సేవకులు వస్తే మాట్లాడితే తర్వాత వాళ్ళు కొనిస్తే ఏదైనా కొనడం అలవాటు నాకు. సో ఆయనతో మాట్లాడుకుని, తమ్ముడు ఆయన వెళ్తున్నాడు, నడుచుకుని పోయినప్పుడు నేను చెప్పిన నేను బైక్లో డ్రాప్ చేస్తాను తమ్ముడు అని చెప్పేసి నాకు ఇచ్చిన బైక్ తీసుకొని రెండు మూడు కిలోమీటర్లు ఉన్న బస్ స్టాప్ డ్రాప్ చేసిన.
అయిపోయిన తర్వాత నేను వాక్యం చెప్పలేదు, ఎందుకంటే వాక్యం చెప్తే బుక్ అయిపోతానని చెప్పేసి వాక్యం చెప్ప. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత బేకరీలో ఒక బ్రెడ్ పఫ్స్ అదంతా కొనేసి తినమని చెప్తే, లే లే నాన్న నేను ఉపవాసాలు ఉన్నాను అన్నాడు. అంటే సిక్స్ ఓ క్లాక్ తర్వాత తిన్నాను అన్నాడు. అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. సమయం సిక్స్ థర్టీ అయిపోయింది కదా తమ్ముడు అన్నాను. లే లే నా ఇంటికి పోయి నేను ప్రార్థన చేసి తింటాను. నువ్వు ఇక్కడ కదా, ఇక్కడ ప్రార్థన కదా చేసిన లాస్ట్గా అన్నాను. మన ఇద్దరు కదా కదా ప్రార్థన చేసుకున్నాము ముగించిన తర్వాత అన్నాను. లేదా ఇంట్లో పోయి ప్రార్థన చేసి ఇచ్చాను, కావాలంటే పార్సల్ ఇచ్చిండు అన్నాడు. పార్సల్ తీసుకున్నాడు. నేను ఒకటి చెప్పాలి తమ్ముడు, నీకు ఆకలేస్తుంది కదా అన్నాను. అవును ఆకలేస్తుంది దా అని ఆ బేకరీకి ఆపోజిట్లో మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్లో ఏదో వచ్చినప్పుడు మాట్లాడుతున్నాను. తిన్న ఇప్పుడు తింటావా తమ్ముడు అంటే, లేదు నా ఇంటికి పెట్టా. తమ్ముడు ప్రార్థన చేసిగా తినమన్నావు అంతే కదా అన్నాను. అవునా ప్రార్థన చేసింది, దా మోకరిస్తామన్నా. ఆ మెయిన్ రోడ్లో మోకరించాడు. అన్నా అన్నా ఏ ఏం చేస్తున్నారు అంటే, మీరు ప్రార్థన చేసి తినమన్నావు కదా, నేను ప్రార్థన చేస్తాను. ఇదంతా మీకు ఎవరు చెప్తున్నారు అన్నా, ఇట్లా మీకు ఎవరు చెప్తారు ఇట్లా రోడ్లో మోకరించాలని అని అడిగింది. నాకు నాకు నేను పిచ్చివాడు కొంచెం, ఈ బైబిల్ చదివినప్పుడు పిచ్చి పిచ్చి పనులు చేస్తా. ఒకటి తిమోతి రెండో అధ్యాయము ఎనిమిదో వచనం ఇట్లా ఉంది అని చెప్పిన. ఓపెన్ చేయండి, మనకు తెలిసిన వాక్యం కానీ ఒక్కసారి చూడండి ఎట్లా ఉంది చూద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రార్థన చేసినప్పుడు రెండు విషయాలు ఉన్నాయి. ఓకే, నేను తర్వాత చెప్తాను, దాని టైం లేదు, చదవండి. అందరూ చెప్పండి. ప్రతి ఒకటి తిమోతి రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రతి చెప్పండి, ప్రతి స్థలమందు. That means what? ఏ స్థలం ఇది? ఏ స్థలం అంటే ఏ స్థలం చెప్పండి, ఏ స్థలము? Tell me which place you have to pray. చెప్పండి. ఎవ్రీ ప్లేస్ చెప్పండి, ఎవ్రీ ప్లేస్. ఏ స్థలమా? ప్రతి స్థలమందు. అందరు వింటున్నారు లేదప్పా? అందరు విన్నారు లేదా? ఏ స్థలంలో ప్రార్థన చేయాలి? ప్రతి స్థలమందు. ఓకేనా? ఈ మాట గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధమైన చేయి తర్వాత ఒకటి వదిలేసాం. పరిశు ప్రతి స్థలమందు పురుషుడు పరిశుద్ధమైన చేయి తెచ్చి ప్రార్థించాలి, అంతే కదా? ఓకే, అది వదిలేసాం. లూకా పద్దెనిమిది అధ్యాయం అండి, ఒకటే వచనం చదవండి. లూక్ ఎయిటీన్ చాప్టర్ ఒకటి. ఎప్పుడు ప్రార్థన చేయాలి పోనీ అని ఉంటుంది అక్కడ. విసుకక కాదు, ఎప్పుడు అంటే ఇప్పుడు విసుకక ఎలా చెప్తున్నాం, ఎలాగ అంటే విసుకగా చెప్పాలి. ఎప్పుడంటే అక్కడ రాబడింది ఎయిటీన్ వన్ చదువు.
విసుకక నిత్యము ప్రార్థన.
నిత్యము ఎప్పుడు ప్రార్థించాలను? ఎల్లప్పుడూ. వేరే భాషలో అంటే ఎల్లప్పుడూ, ప్రే ఆల్వేస్ అంతే కదా. ఆల్వేస్ ఉందా లేదా బైబిల్లో? ఇంగ్లీష్ ఉందా? ఇంగ్లీష్లో ఉంది. Men are to pray always without ఇది టైర్డ్నెస్, వీక్నెస్ ఏదో చెప్తున్నా కదా, కదండి. విసుగక చెప్పండి, విసుగక. సో ప్రార్థన చేయాలంటే ఎక్కడ ప్రార్థన చేయాలి? సింపుల్గా చెప్తున్నాను. ఈ డైలాగ్స్ ఇట్లా ఒక్కొక్క ప్లేస్ ఉంది. ఎప్పుడు ప్రార్థన చేయాలి చెప్పండి? ఎప్పుడు ప్రార్థన చేయాలి? పొద్దున్న లేవగానే ప్రార్థన చెప్పండి. పొద్దున్న లేవగానే ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? నైట్ పడుకున్నప్పుడు ప్రార్థన చేయాలి. చెప్పండి, నైట్ పడుకు. ఎప్పుడు ప్రార్థన చేయాలి? బయటకు వెళ్ళిన ప్రతిసారి చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? పని మొదటి పెట్టిన మొదటిసారి ప్రతిసారి చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఇంటి నుంచి లోపల దిగినప్పుడు ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? వాహనాలు వెళ్ళినప్పుడు ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? తిన్న మునుపు, ఇప్పుడుగా చదివినాం, తిన్న మునుపు ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఎల్లప్పుడూ చేయాలి. హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఎల్లప్పుడూ. Every time, always. A men always ought to pray without without ఇంగ్లీష్లో రావట్లేదు ఎవరికి. ఓకే, లూక్ ఎయిటీన్ వన్ చెప్తున్నాను నేను, అడుగుతున్నాను. లూక్ ఎయిటీన్ వన్లో ఏముంది? Men always ought to pray and not lose heart. So అదే అనమాట, విసుగక, హృదయంలో బలహీనంగా ఉండగా, లేదంటే లూజ్ హార్ట్ అంటే ప్రార్థన చేసినప్పుడే ఇది జరగదు అన్నట్టు, ప్రార్థన చేసినప్పుడే వీక్గా ప్రార్థించడం. వీక్ ప్రేయర్లో వీక్ ప్రేయర్ ఉంది, స్ట్రాంగ్ ప్రేయర్ ఉంది. సో ఈ వాక్యం నేను తీసిన, తమ్ముడికి చూపించిన, వెంటనే తమ్ముడు అక్కడ మోగరించారు అనుకున్నావా? ఎందుకంటే వాళ్ళకి అలా చెప్పలేదు, వాళ్ళ సేవకులు ఎక్కడ పడితే చేయొద్దు అన్నారు. ప్రార్థన అంటే ఒక ఒక పద్ధతి ఉంది. పోయి ప్రేయర్ మ్యాట్ వేసుకొని, అది కూడా బైబిల్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ వాక్యం నచ్చింది కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారు. నా వాక్యం ఇది నచ్చింది, నేను ఇది పెట్టుకున్నాను, అంతే తేడా. ఆమె నేను కూడా మీకు చెప్పిన గుర్తుందో లేదు మీకు, చాలా సమయంలో ఉందో, ఒక మ్యాట్ వేసుకోండి అని చెప్పిన, లేదా మౌంటైన్ ప్రేయర్ చేసిన మౌంటైన్ రాసుకుని దాని మీద కూర్చున్నాను. ఆల్ your belief, నమ్మకమే. ఒక స్త్రీ వచ్చి వెళ్ళేసి ఆ వంచ యేసు ప్రభు ఇది ముట్టమని చెప్పింది కదా, మిగిలిన వాళ్ళందరూ ఆయన ముట్టాడు, ఏమో ముట్టలేదు కదా. Just only touching the hem of the garment, చిన్న ఒకటి ముట్టినా కూడా స్వస్థత అవుతుంది నమ్మాడు. ఎవరి నమ్మకం వాళ్ళది కూడా బైబిల్ ఉంది. మీ విశ్వాసమే నిన్ను, అందరూ నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. నమ్మందా? నమ్ముతున్నారా? నేనేం చేయాల్సిన అవసరం లేదు. నీకు ఒక విశ్వాసం ఉంటే ఆమెకి నీకు విశ్వాసం నీకు స్వస్థపరచన్నారు. బిలీవింగ్, దేవుడు ఒకడు ఉన్నారని చెప్పేసి దేవుడి దగ్గర వచ్చిన ప్రతి వారు స్వస్థత అవుతున్నారు. ఎట్లా వచ్చారంట? సందేహమే లేదు. దావీదు కుమారుడా అని సందేహం వారు లేదు. గుడ్డివారు ఇక్కడ ఎవరో పోతున్నారు, సౌండ్ వస్తుంది అన్నాడు. ఏ సౌండ్ వస్తుంటే దేవుడు పోతున్నారంటే యేసుక్రీస్తు, యేసుక్రీస్తు దావీదు కుమారుడా అని చెప్పేసి అరవడం. ఎందుకు అరిచారు ఆయన? హండ్రెడ్ పర్సెంట్ అక్కడ గ్యారంటీ, మైండ్లో ఏ డౌట్ లేదు. ఏమన్నాడు డౌట్? నో డౌట్, యేసుక్రీస్తు మాత్రం నన్ను మాట్లాడితే అయిపోతుంది అన్నాడు. కాబట్టి రెండోసారి మిగిలిన వాళ్ళకి ఓ ఎక్కువ అరవద్దురానంటే ఆపేసి మరలా కేకలు వేశాడు. ఈ believe so I'm just telling about believing. నమ్మకం మాత్రమే థింక్ చేయండి ఒకసారి. వాక్యసార నమ్మకం అంటే ఎన్నో ఉన్నాయి వ్యక్తి వాక్యాలు. జస్ట్ నమ్మాడు.